జై శ్రీరామ్. ఇక్కడ మా గురువుగారు బ్రహ్మశ్రీ సోమయాజులు గారు ఉన్నారు. వీరు శ్రీమద్ రామాయణ పారాయణలు ఒక మూడు వందల యాభై సార్లు చేశారు. మూడు మహాసామ్రాజ్య పట్టాభిషేకాలు చేశారు. అంటే ఒక వంద సార్లు చదివితే రామాయణం పూర్తిగా, సంస్కృత వాల్మీకి రామాయణం ఒక మహాసామ్రాజ్యం చేస్తారన్నమాట. అలా వీరు మూడు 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 వందలు చదివి మూడు సార్లు మహాసామ్రాజ్య పట్టాభిషేకాలు చేశారు. నమస్కారం అండి, జై శ్రీరామ్.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనం వాల్మీకి రామాయణం ఒకసారి పారాయణ చేసి రాముల వారికి పట్టాభిషేకం చేసుకుంటాము. విష్ణుమూర్తి అనేక అవతారాలు ఉన్నప్పటికీ కూడా రామావతారము పూర్ణావతారము. చక్రవర్తిగా పట్టాభిషేకం పొంది చేయించుకొని దశవర్ష సహస్రాన్ని దశవర్ష శతాని చ రామో రాజ్యం ఉపాసిత్వా అని పదకొండు వేల సంవత్సరాలు రాములు వారు రాజ్య పరిపాలన చేసి ప్రజలందరినీ కూడా ధర్మ మార్గంలో నడిచే విధంగా ఒక ఆదర్శవంతమైనటువంటి రామరాజ్యాన్ని వారు స్థాపించారు, దాన్ని నడిపించారు. అటువంటి రాములు వారికి పట్టాభిషేకం చేసుకుంటాం. ఇరవై నాలుగు పారాయణ చేసిన తర్వాత సామ్రాజ్య పట్టాభిషేకము రాముల వారికి చేస్తాం. అందులో నూట ఎనిమిది పారాయణలు అయిన తర్వాత మహాసామ్రాజ్య పట్టాభిషేకం చేసుకుంటాము. ఈనాడు భాగ్య వశం వల్ల జొన్నలగడ్డ కామేశ్వరరావు గారి దంపతులు, మండపాక ఆంజనేయమూర్తి గారి దంపతులు, జొన్నవిత్తుల వెంకటేశ్వర శర్మ గారి దంపతులు ముగ్గురు కూడా కామేశ్వరరావు గారు దంపతులు డెబ్బై రెండు పారాయణలు పూర్తి చేశారు. జొన్నవిత్తుల వారు ఇరవై నాలుగు పారాయణలు పూర్తి చేశారు. మండపాక వారు ఇరవై నాలుగు పారాయణలు పూర్తి చేసి కాశీ దివ్యక్షేత్రంలో, అవిముక్త వారాణసి దివ్యక్షేత్రంలో ఈ సామ్రాజ్య పట్టాభిషేకం చేసుకుంటున్నారు. ఈరోజు సుందరకాండ హవన కార్యక్రమం జరగబోతోంది. ఈరోజు సాయంత్రము సీతారామ కళ్యాణము, రేపు రాముల వారికి సామ్రాజ్య పట్టాభిషేకము జరుగుతుంది.
ఈ సుందరకాండ హవనం అరవై ఎనిమిది సార్లు చదివిన తర్వాత చేయడం ఏంటి దాని విశేషం?
అంటే ఇరవై నాలుగు సార్లు చేసిన తర్వాత సామ్రాజ్య పట్టాభిషేకము, రెండో పర్యాయం నలభై ఎనిమిది పారాయణలు, అంటే రెండో పర్యాయం ఇరవై నాలుగు అంటే నలభై ఎనిమిది పారాయణలు అయిన తర్వాత రెండో సామ్రాజ్య పట్టాభిషేకము జరుగుతుంది. అరవై ఎనిమిది పారాయణలు అయిన తర్వాత సుందరకాండలో అరవై ఎనిమిది సర్గలు కాబట్టి పెద్దలు చెప్పినటువంటి మాట అరవై ఎనిమిది ఆవృతులు శ్రీమద్ రామాయణ పారాయణ అయిన తర్వాత సుందరకాండ హవనము చెయ్యాలి అనేటువంటి సాంప్రదాయం ఉన్నది మనకి. దానికి అనుసరిస్తూ కామేశ్వరరావు గారి దంపతులు అరవై ఎనిమిది పారాయణలు పూర్తి చేశారు కాబట్టి ఈ సుందరకాండ హవనం కూడా ఇక్కడ విశేషంగా చేయడం జరుగుతుంది.
జై శ్రీరామ్. ధన్యవాదాలండి. మీలాంటి గురువుగారు దొరకడం మా అదృష్టం. మీ మార్గంలో మేము నడిచేటట్టుగా మమ్మల్ని ఆశీర్వదించండి. మా భాగ్యం, మహద్భాగ్యం. ఇగో వీరు కూడా ఇప్పుడు ఇరవై నాలుగు రామాయణాలు పూర్తి చేసి వీరు కూడా ఇప్పుడు సామ్రా ఇరవై నాలుగు చేస్తే పట్టాభిషేకం చేసుకుంటాం అన్నమాట, చేస్తున్నారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై సీతారాం.
అయ్యా, మీరు ఆసనాల మీద కూర్చోండి. ప్రస్తుతం పది నిమిషాల్లో మిమ్మల్ని హోమగుండానికి చుట్టూ.